వీణా, నువ్వు అస్తమాను పుస్తకం పట్టుకుని కూర్చుంటున్నావు. పుస్తకం చదువుతున్నావా లేదంటే పుస్తకం మధ్యలో సెల్ పెట్టుకుని చూస్తున్నావా?
అదేంటి అత్తయ్య గారు అలా అంటారు? నేను చదువుకుంటుంటే చూడండి ఫోన్ ఎక్కడుంది. అయినా అస్తమాను వచ్చి అలా డిస్టర్బ్ చేస్తారేంటి?
సిద్ధు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంటి దగ్గర ఉండి ల్యాప్టాప్ లో వర్క్ చేస్తున్నావా, సినిమా చూస్తున్నావా?
నేను సినిమాలేం చూడడం లేదమ్మా, నా వర్కే చేసుకుంటున్నాను. అస్తమాను అందరినీ డిస్టర్బ్ చేయడమే అలవాటైపోయింది నీకు.
ఆ సర్లే చేసుకో. ఏంటో ఇంట్లో అందరూ పనులు సరిగా చేస్తున్నారో లేదో నేనే చూసుకోవాల్సి వస్తుంది. ఒక్కదాన్ని ఎన్నెన్ని చూసుకోగలను?
ఏంటే పిల్లల్ని అస్తమానం అలా సతాయిస్తా?
ఇలాంటివన్నీ బాగానే చెప్తారు కానీ ఉదయం పాలు ప్యాకెట్ ఏ షాపు నుంచి తెచ్చారు?
మన పండుగ షాప్ నుండి.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ షాపు నుంచి తేవద్దని? ఇప్పుడు పాలు పెట్టానా స్టవ్ మీద పొంగిపోని, వెళ్ళి శుభ్రం చేయండి.
స్టవ్ మీద పాలు పెట్టి దగ్గర లేకపోతే పాలు పొంగవా? నువ్వు స్టవ్ దగ్గర లేకపోతే ఏ షాపు నుండి తెచ్చినా పాలు పొంగుతాయి. నువ్వు చేసిన తప్పుకి స్టవ్ను నేను శుభ్రం చేయాలా? చాలా బాగుంది నీ వరుస. అందరి పనులు చెక్ చేయడమే తప్పించి.